Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 1వ వచనము. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి కొన్ని మాటలతో దేవుడు కొన్ని మాటలు మీతో మాట్లాడాలనుకుంటున్నాడు. అవి ఏంటి అంటే, మరి దావీదు గారు అరణ్యంలో ఉన్నప్పుడు ఈ కీర్తన రచించాడనమాట. ఈ కీర్తనలో దావీదు గారు ఏమన్నాడంటే, దేవుని ఎలా స్తుతించాడంటే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును అని దావీదు గారు కీర్తించాడనమాట. మరి ఈ మాటల ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు వీటిల్లో కొన్ని మాటల ద్వారా అంటే, ఇక్కడ దావీదు గారు ఒక మాట అన్నాడు. ఏంటంటే, వేకువనే నిన్ను వెతుకుదును అని. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆయన దావీదు గారు ఏం చేసేవాడు? వేకువనే వెతికేవాడంట. మరి ఈరోజు మనం వెతకగలుగుతున్నామా? అది మరి దేవుడు మరి ప్రశ్న వేస్తున్నాడు అనమాట. మరి దేవుని మాటను ఆలకించండి అందరూ. దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు నన్ను వేకువనే వెతుకుతున్నావా? వెతుకు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దావీదు గారు గొర్రెల కాపరిగా గొర్రెల దొడ్డి కాడ ఉన్నాడనమాట. అయితే ఆయన ఆ వేకువ జామున దేవుణ్ణి వెతకడం ద్వారా సింహాసనమందు ఇజ్రాయేలీలకి రాజుగా చేసింది. దేవుడు ఇజ్రాయేలీల మీద అధిపతిగా నియమించాడు అనమాట దావీదు గారిని. ఒక గొర్రెల దొడ్డి కాడ నుండి మరి అంత గొప్ప స్థాయికి తీసుకెళ్ళాడు అనమాట. ఎందుకంటే గొర్రెల దొడ్డి కాడ అది వేరనమాట. కుటుంబ విధానం ఏది ఎలా ఉండిద్దో చాలా వేరనమాట. తను ఒకరి మాట వింటూ ఇలా ఉండాలి. కానీ దేవుడు ఏమనుకున్నాడంటే, అందరి పైన అధిపతిగా దావీదును చేయాలి అని అనుకున్నాడు. ఎందువల్ల తెలుసా? మరి వేకువ ఉన్న దావీదు గారు ఎతకడమేనమాట. మరి ఒక మాట ఒకసారి సౌలు మరి యోనాతాను అలా చెప్పాడనమాట సౌలుతో. ఏమనంటే, నా సహోదరుడు వాళ్ళ ఆజ్ఞ పొంది నేను బెత్లెహేముకి వెళ్ళానని. అలాగే మరి ఇంటిలో పెద్దవారు అతని సహోదరులు అంటారుగా, అతని మాట వినాలి, ఇలా ఉండిద్ది ఇజ్రాయేలీల విధానం అన్నమాట. అయితే చక్కగా అందరి మాట వింటూ వేకువనే దేవుడిని వెతికాడు అనమాట. అప్పుడు దేవుడు అనుకున్నాడు, ఒకళ్ళ మాట వింటాం కాదు, డైరెక్ట్గా నా మాట విని అందరూ ఇతని మాట వినేటట్లు చేయాలి అని ఆశించాడనమాట. అలాగని దేవుడు ఎక్కువనే వెతకడం వలన దావీదుని సింహాసనాసీనుడిగా చేశాడు. మరి కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు. కష్టాల కొలిమిలో నలిగిపోతున్నారా? వేకువనే దేవుణ్ణి వెతకండి. అయ్యా, నా ఆశ్రయ దుర్గం నీవే, దావీదు దేవుడు అయిన నీవే నా దేవుడు. వేకువనే నిన్ను వెతుకుటకు నాకు సహాయం చేయి. వేకువనే నిన్ను వెతుకుతానయ్యా. నా మొదటి గంట నీతో గడిపే కృప నీవు, నేను నీతో గడపాలయ్యా. నా మొదటి 2 గంటలు నీతో గడిపే కృప నీవు, నా మొదటి 3 గంటలు నీతో గడిపే కృప నీవు. ఇలా మీరు ప్రార్థించిన యెడల దేవుడు మీ మొర్ర వింటాడు. వేకువనే మీరు ప్రార్థన చేయమని దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఇది ఎవరితో సెలవిస్తున్నాడో నాకైతే తెలియదు, కానీ ఆయన సెలవిస్తున్న మాటను పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ అంగీకరించి వేకువనే దేవుని వెతకండి. తప్పకుండా మీ జీవితాల్లో అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను చూస్తారు. భయపడవాకండి. మరి దేవుడే అన్ని విషయాల్లో మీకు సహాయం చేస్తాడు, భయపడవాకండి. మరి దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, గొప్ప దేవ, నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా. యేసయ్యా, నాయన యేసయ్యా, మరి నీవే కృప చూపించయ్యా. ఈ భూలోకంలో ఉన్న వారందరూ అలాగే నీ బిడ్డలందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని దేవా రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సాయం చేయ్యా. యేసయ్య నామం పేరిట అడుగుచున్నాము నా పరలోకమందున్న నా పరమ తండ్రి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.